అభివృద్ధి జరగాలంటే అంబేద్కర్ ఆశయాలు పాటించాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన వ్యాసి సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి, వివిధ రకాల ఫలాలు కేవలం అంబేద్కర్ రచన వల్లే జరుగుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వీజాడీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, నాయకులు స్వర్ణ వెంకయ్య, మాజీ ఏఎంసీ చైర్మన్ యేసునాయుడు తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
భారతదేశమును సార్వభౌమ్య సామ్యవాద న్యాయమును, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర గణతంత్ర రాజ్యముగా నెలకొల్పుటకు మరియు.
భారతదేశ చరిత్రలో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు ప్రజలందరూ కూడా సుఖశాంతులతో సమానత్వంతో జీవిస్తున్నారంటే అందుకు కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారిని ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకొని వారి ఆశయాలకు అనుగుణంగా మనం అందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే వారి ఆశయాలకు అనుగుణంగా అందరం పనిచేస్తామో మనకి శాంతి, సౌభ్రాతృత్వం, సమానత్వం, అభివృద్ధి అన్ని కూడా సవ్యంగా సాగుతాయని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ రేపు పంతొమ్మిదవ తేదీ అత్యంత ఎత్తైన విగ్రహాన్ని మనం రాష్ట్రంలో విజయవాడలో పంతొమ్మిదవ తేదీ మనం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. దానికి వీలైనంత ఎక్కువగా మనం అందరం కూడా పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ.